భారత్ మాతాకి జై అంటూ అనంతపురం జిల్లా వ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని పురవీధుల్లో దేశభక్తి నినాదాలతో మారుమోగిపోయాయి. తాడిపత్రి పట్టణంలో భారతీయ పార్టీ జనతా యువమోర్చా నాయకుడు వృద్ధినాథ్ రెడ్డి ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. ఎర్లనూరు రోడ్ సర్కిల్ నుంచి వైఎస్ఆర్ సర్కిల్ మీదుగా గాంధీ సర్కిల్ వరకు బీజేపీ నాయకులు, అధికారులు, ప్రజలు ప్రతి ఒక్కరూ జాతీయ త్రివర్ణ పతాకం జెండాను చేతబూని దేశభక్తితో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పృథ్వీనాథ్ రెడ్డి మాట్లాడుతూ జాతీయ భావాలను, దేశభక్తిని విద్యార్థి దశ నుంచి నేర్చుకోవాలని, జాతీయ భావాలు పెంపొందించుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని విద్యార్థులకు పిలుపునిచ్చారు. దేశ స్వతంత్రం కోసం ప్రాణాలర్పించిన దేశ నాయకుల చరిత్ర గాథలను ప్రతి ఒక్క విద్యార్థి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు విద్యార్థులతో కలిసి హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఈ ర్యాలీని చేపట్టడం జరిగిందన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విద్యాశాఖ అధికారులతో పాటు అసోసియేషన్ అధ్యక్షుడు నాగవీరారెడ్డి, కత్తి రామచంద్రారెడ్డి, బీజేపీ రాష్ట్ర లీగల్ సెల్ కన్వీనర్ ప్రతాప్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థులతో జాతీయ భావాలు నింపే విధంగా ప్రసంగాలు చేశారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ త్రివర్ణ పతాక జెండాను ఎగురవేయాలని పిలుపునిచ్చారు.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, మాతరం.